జై జగన్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వెంకటగౌడ గారి నాయకత్వం. వాలంటీర్ ఇంటికి రావాలంటే, వాలంటీర్ ఇంటికి రావాలంటే, వాలంటీర్ ఇంటికి రావాలంటే
ఇప్పుడు అడిగిన మేస్.
జై జగన్, జై జగన్, జై జగన్. జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం, జై జగన్.
జై జగన్, జై జగన్. మనకి మళ్ళీ జగనన్నను గెలిపించుకున్నామంటే ముందులాగానే సంక్షేమ పథకాలు మనం అనుకున్న విధంగానే అందరికీ సులభంగా ఇంటికి వచ్చి చేరతాయి. అది లేకుండా మనం వేరే వాళ్ళకు ఓటేసి మళ్ళీ వేరే ప్రభుత్వం కానీ వచ్చిందంటే రెండు వేల పద్నాలుగులో జరిగినట్టుగానే మళ్ళీ ఎంతో వెనక్కి పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతాం మళ్ళీ మనం. అట్లనే ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తు మీద రెండు ఓట్లు వేసి మళ్ళీ జగనన్నని గెలిపించుకోవాలి, మన గౌడన్నని గెలిపించుకోవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
సంక్షేమ
గంగవరం టు సచివాలయ పరిధిలో ఏడో వార్డు, ఆరో వార్డు, ప్రశాంత్ నగర్ నుండి పాతూరు, రొంటకుంట్ల, చిన్నూరు, ఎద్దుల చెరువు, వంకాయల చెరువు, మొరవ, అంద ఈ రెండు వార్డులు ఈ నియోజకవర్గంలో మేము సాయినగర్లో అంతా క్యాన్వాస్ చేస్తున్నాం.
ప్రశాంత్ నగర్ సాయినగర్.